amaravathi రాజధాని రైతుల గుడ్ న్యూస్. amaravathi రాజధానిలో పనులు శరవేగంగా సాగుతూ ఉన్నాయి. దాదాపు 47,000 కోట్ల రూపాయల విలువైన పనులు 40,000 మంది కార్మికులు 24x7 పనిచేస్తూ ఉన్నారు. ఇక amaravathi రాజధానిలో ఉండే రైతులు మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, ఆ పనులు కంటికి కనిపిస్తూనే ఉన్నాయి. ఇక 6 సంవత్సరాల కిందట ఆగిపోయిన సీడ్ యాక్సెస్ రోడ్డు పనులు కూడా మొదలయ్యాయి. ఈ 27 కిలోమీటర్ల సీడ్ యాక్సెస్ రోడ్డు మంతెన సత్యనారాయణ రాజు గారి ఆశ్రమం దగ్గర ఆగిపోయింది. ఎందుకంటే ఉండవల్లి రైతులు అప్పట్లో భూములు ఇవ్వడానికి ముందుకు రాలేదు. తాజాగా రాష్ట్ర ప్రభుత్వం స్పష్టంగా చెప్పింది, భూ సమీకరణ కింద మీరు భూములు ఇస్తే ప్యాకేజీ, రాజధాని ప్యాకేజీ వచ్చింది, లేదు అంటే 2013 భూ సేకరణ చట్టం కింద భూమి తీసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు మార్కెట్ వాల్యూ 25 లక్షలు ఉంది కాబట్టి మీకు వచ్చేది 300% అంటే 75 లక్షల కంటే ఎక్కువ వచ్చే అవకాశం లేదని చెప్పడంతో దాదాపు ఒక 69 మంది రైతుల్లో ఇప్పటికే 50 మంది రైతులు భూమి ఇచ్చారు. ఇక పనులు కూడా ప్రారంభమయ్యాయి. మంతెన సత్యనారాయణరాజు ఆశ్రమం దగ్గర ఆగిపోయిన సీడ్ యాక్సెస్ రోడ్డు పనులు ఉండవల్లి విలేజ్ వరకు భూమి ఇచ్చేశారు, కొండవీటి వాగు వరకు. ఆ పనులన్నీ ఆల్రెడీ ఒక ప్యాకేజీ కింద పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. రాబోయే సంవత్సర కాలంలో ఆ పనులన్నీ క్లియర్ అవుతాయి. ఇక అక్కడి నుంచి మణిపాల్ హాస్పిటల్ దగ్గర నేషనల్ హైవేని కలపడం ఒక పెద్ద భగీరథ ప్రయత్నం. ఎందుకంటే అన్ని జనావాసాల్లో నుంచి దాన్ని ముందుకు తీసుకెళ్లాల్సి ఉంటుంది. కెనాల్ పక్కగా చర్చిలు కూడా ఉన్నాయి. ప్రభుత్వం అవసరం సాధ్యమైనంత వరకు వాళ్ళందరికీ నష్టం జరగకుండా ప్యాకేజీ ఇస్తూ ఉంది. దాంట్లో కూడా చాలా వరకు పరిష్కారం అయ్యాయి. రెవెన్యూ అధికారులు కూడా తీవ్రంగా కృషి చేస్తున్నారు. వాళ్ళ కృషిని కూడా మనం ప్రశంసించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే భూమి సమీకరణ చేయడం అనేది అంత ఈజీ, చెప్పినంత ఈజీ కాదు. ఒక్క సెంటు భూమి వదులుకోవడానికి ప్రాణాలను వదులుకుంటారు కానీ సెంటు భూమి కూడా ఇవ్వరు. అలాంటి పరిస్థితుల్లో ఎవరు ఎంత అయితే కోల్పోతా ఉన్నారో అంతకంటే ఎక్కువ విలువ ఇచ్చి వారికి సర్ది చెప్పి రాష్ట్ర ప్రయోజనాలు వాళ్ళకి వివరించి భూమి సమీకరించాల్సి వస్తుంది. రాబోయే రోజుల్లో ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు, 9 లైన్ల సీడ్ యాక్సెస్ రోడ్డు ఏదైతే ఉందో 60 మీటర్ల వెడల్పుతో ఉన్నటువంటి ఈ E3 road Amaravati రాజధానికి జీవనాడిలాగా మారిపోతుంది. నేషనల్ హైవే నుంచి ఏదైతే చెన్నై నుంచి కోల్కతా నేషనల్ హైవే ఉందో, ఈ నేషనల్ హైవే నుంచి మణిపాల్ హాస్పిటల్ నుంచి నేరుగా amaravathi రాజధానికి 6 లైన్స్ రోడ్డు రాబోతా ఉంది. 6 లైన్స్ రోడ్స్తో పాటు సర్వీస్ రోడ్లు కూడా మొత్తం కలిపి 9 లైన్ల రోడ్డు అంటే 60 మీటర్ల రోడ్డు రాబోతా ఉంది. amaravathi రాజధాని మొత్తం మీద 60 మీటర్ల రోడ్లు మొత్తం మూడు రోడ్లే.
అలాంటి రోడ్లో సీడ్ యాక్సెస్ రోడ్డు ఒకటి. 9 లైన్ల రహదారి amaravathi రాజధానికి మంచి కనెక్టివిటీ రాబోతా ఉంది. ఇప్పటికే వెస్ట్ బైపాస్ మీద బ్రిడ్జి కూడా నిర్మాణం పూర్తయిపోయింది. జగ్గయ్యపేట సమీపంలోని ఈ వేలాద్రి దగ్గర కూడా ఒక బ్రిడ్జి నిర్మాణ పనులు వేగంగా సాగుతున్నాయి. ఇక inner ring road, outer ring road సంబంధించి మరో 2 బ్రిడ్జిలు వస్తాయి. వైకుంఠపురం దగ్గర ఒక డ్యామ్ అంటే ఒక బ్యారేజ్ ఒక 12 టీఎంసీలు నిల్వ చేయాలనుకుంటున్నారు. అక్కడ కూడా ఒక బ్రిడ్జి వస్తుంది, బ్యారేజ్ కమ్ బ్రిడ్జ్. వీటితో పాటు ఒక ఐకానిక్ బ్రిడ్జ్ కూడా వచ్చే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. రాబోయే కొద్ది రోజుల్లో amaravathi లో ఒక ప్రముఖ సంస్థ 12,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వచ్చింది. అది ఏ ప్రాంతంలో రాబోతా ఉంది అనే వివరాలతో మరో వీడియోలో తెలుసుకుందాం.